నా ప్రియుడును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు మన పాఠం ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము. ఈ అధ్యాయంలో ప్రత్యేకంగా గొర్రెపిల్ల జీవగ్రంథం గురించి ఉంటుంది. గొర్రెపిల్ల ఏంటి, జీవగ్రంథం ఏంటి? మనకు తెలిసినట్టుగా కొన్ని గ్రంథాలు అయితే పరలోకంలో విప్పబడతాయని మనం ఇంతకుముందు చూసుకున్నాము. ఈ గొర్రెపిల్ల జీవగ్రంథం ఏంటో మనం ఈ అధ్యాయంలో చూసుకున్నాం. ఈ అధ్యాయంలో ప్రత్యేకంగా స్టార్టింగ్లోనే ఒక క్రూర మృగము సముద్రం నుండి పైకి వచ్చట చూస్తాము. ఆ క్రూర మృగానికి 10 కొమ్ములున్నాయి, 7 తలలున్నాయి. కొమ్ముల మీద కిరీటాలున్నాయి. నిజానికి తలల మీద కిరీటాలు ఉండాలి కదా, కానీ కొమ్ముల మీద కిరీటాలు చూస్తూ ఉన్నాం. కొమ్ములు రాజులు, 10 మంది రాజులు. రాజులకు కిరీటాలు ఉంటాయి, రాజ్యాలకు ఉండవు. అయితే 7 తలలు రాజ్యాలను సూచిస్తుంది. ఈ క్రూర మృగము ఎవరిని సూచిస్తుంది? జెంటైల్ నేషన్స్ నుండి వచ్చిన అబద్ధ క్రీస్తు. మనం అనుకున్నాం కదా దుష్టత్రయం కూడా ఉందని. ఆది సర్పమైన మహాఘట సర్పము తండ్రిలాగా వ్యవహరిస్తే ఇక్కడ క్రూర మృగమును చూస్తున్నాము. ఈ క్రూర మృగము ఆ సముద్రంలో నుండి, అంటే జనములలో నుండి బయటకు వచ్చింది అనమాట, అంత్యక్రీస్తు. ఇది దానియేలు గ్రంథంలో కూడా మనం చూస్తాము. ఈ క్రూర మృగము చిరుతపులిని పోలి ఉంది. దాని కాళ్ళేమో ఎలుగుబంటి లాగున్నాయి, నోరేమో సింహపు నోరు లాగుంది. దేవదూషణకరమైన మాటలు, నేమ్స్ దాని తలల మీద ఉన్నాయి. దేవుణ్ణి దూషించటమే దాని పని. అందుకే అంత్యక్రీస్తు. దేవుడైన సృష్టికర్త అయిన దేవుణ్ణి దూషించటమే సాతాను యొక్క మెయిన్ ఎయిమ్. ఈ క్రూర మృగానికి ఘట సర్పము, అంటే ఆ మహాఘట సర్పము మనం 12వ అధ్యాయంలో చూసుకున్న ఘట సర్పము తన అధికారము తన బలం కూడా ఇచ్చేసింది. సంపూర్ణ అధికారంతో పనిచేయమని. ఎవరికి విరోధంగా? దేవునికి విరోధంగా చేయమని. మొదటి నుండి కూడా మనం చూస్తూ ఉన్నాము, సాతానుడు ఎంత దుష్టుడు, దుర్మార్గుడు, దేవునికి విరోధంగా పనిచేస్తూ ఉంటాడు కదా. ఒక తలకి దెబ్బ తగిలింది, చావు దెబ్బ తగిలింది. మళ్ళీ అది తిరిగి లేవగానే ఆ మృగం వెంట అనేకులు వెళుతున్నారు. ఆహా, ఎంత గొప్ప విషయం అసలు, చనిపోయి తిరిగి లేచాడు ఈ రాజు అని ఆ మృగం వెంట వెళుతూ ఉన్నారు. ఇంకేమనుకుంటున్నారు? ఆ ఘట సర్పం ఈయనకు అధికారం ఇచ్చింది, గొప్ప వ్యక్తి, గొప్ప వ్యక్తి. లోకం ఎప్పుడు అబద్ధం వైపే పరిగెడుతూ ఉంటుంది కదా. ఇప్పుడు కూడా ఆ రాజును చూసి గొప్పవాడని దాని వెనక వెళుతూ నమస్కారం చేస్తుంది. ఈ నమస్కారము మనము బైబిల్ గ్రంథం అంతటా చూస్తాం. ఎంత కీడు తెచ్చింది యోసేపును. మీరు నాకు తల్లిదండ్రులు అన్నదమ్ములు మోకరిస్తారు, నా కలభావం చెప్పినప్పుడు అన్నదమ్ములు ఆయనను అసహించుకున్నారు కదా.
అలాగే మొర్దెకై నమస్కారం చేయకపోతే హామాన్తో ఎంత కష్టపడ్డాడు. మొదటి నుండి కూడా సాతానుడికి తను గొప్ప, దేవుని కంటే గొప్పవాడు, నన్నే అందరూ నమస్కారం చేయాలి, పూజించాలి అని కోరిక. అలాగే మనము షద్రక్ మేషక్ అబేద్నెగోలను చూస్తాం, దానియేలును చూస్తాం. రాజును ప్రతిమను నమస్కరించనందున ఎంత కష్టం వచ్చి పడింది వారికి. అంతేకాదు, యేసుక్రీస్తును కూడా శోధించడానికి సాతానుడు తీసుకెళ్ళి ఒక్కసారి నాకు నమస్కారం చేయి, నా క్రింద ఉన్న దేశాలన్నీ నీకు ఇచ్చేస్తాను. ఎంత ప్రాకులాడుతూ ఉన్నాడు అధికారం కోసం. సృష్టి మొదటి నుండి కూడా ఈ విషయాన్ని మనం గమనిస్తాము. ఇప్పుడు ప్రజలందరూ ఆయన వెంట పెడుతూ ఉన్నారు, నమస్కారం చేయొచ్చు, దాన్ని పొగుడుతూ వెళుతూ ఉన్నారు. సంతోషంగా ఉంది సాతానికి. అయితే దానికి ఒక భయంకరమైన నోరు ఇవ్వబడింది, అధికారం ఇవ్వబడింది. గమనించాలి, నోరు ఇవ్వబడింది. కొద్ది కాలం వరకు వాడికి అధికారం దేవుడే ఇచ్చాడు. డంబముగా మాట్లాడే నోరు, దేవదూషణకరమైన మాటలు పలికే నోరు దానికి ఇవ్వబడింది. దేవుని దూషించటమే దాని పని. మొదటి నుండి కూడా దేవునికి వ్యతిరేకంగా పనిచేయటమే, మాట్లాడటమే దాని పని. బిడ్డలు, ఈ విషయాన్ని మనం గమనించాలి. నోటి నుండి ఏమొస్తున్నాయి మనకు? దేవునికి వ్యతిరేకమైన మాటలు వస్తూ ఉన్నాయా? దేవుని స్తుతించే మాటలు వస్తూ ఉన్నాయా? మనలో సాతానుడు నివసించినట్టే అలాంటి మాటలు వస్తే, డంబమైన మాటలు ఎవరెవరిని దూషిస్తుంది? దేవుని నామాన్ని దూషిస్తుంది, ఆయన గుడారాన్ని అంటే ఆయన డ్వెల్లింగ్ ప్లేస్ని దూషిస్తుంది. అంతేకాదు, ఆయన నామం పెట్టబడిన వారందరినీ కూడా దూషిస్తుంది, పరలోక నివాసుల్ని కూడా దూషిస్తుంది. ఎందుకు? పరలోకంలో ఉండి వచ్చింది కదా, పడద్రోయబడ్డాడు. తెలుసు పరలోకంలో ఎవరుంటారు, ఎంత గొప్ప వైభవం ఉంటుందో. అది పోగొట్టుకున్న ఫ్రస్ట్రేషన్తో అందరినీ దూషిస్తుంది. పరిశుద్ధులతో యుద్ధం చేసే అధికారం దానికి ఇవ్వబడింది. పరిశుద్ధులంటే ప్రభు బిడ్డలు. అలాగే ఇంకెవరి మీద అధికారం ఇవ్వబడిందో తెలుస్తానా? ప్రతి జనము మీద, ప్రతి భాష మాట్లాడేవారి మీద, ప్రతి వంశం మీద, ప్రతి ప్రజ మీద కూడా అధికారము దానికి ఇవ్వబడింది. కానీ ఒక్కరిని మాత్రము అది ముట్టుకోవడానికి వీల్లేదు. ఎవరు వారు తెలిసిన? గొర్రెపిల్ల జీవగ్రంథమందు వ్రాయబడిన వారిని మాత్రము ఏమీ చేయలేదు అది. గొర్రెపిల్ల జీవగ్రంథం ఏంటి? గొర్రెపిల్ల జీవగ్రంథం అంటే మనకు తెలుసు, మన పేర్లు ఉంటాయని. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయంలో మనం చూస్తాము. గొర్రెపిల్ల జీవగ్రంథం అంటే ఏమిటి? గొర్రెపిల్ల అంటే యేసు ప్రభు, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఆయనను రక్షకుడిగా అంగీకరించిన వారి పేర్లు మాత్రం ఆ బుక్లో ఉంటాయి. చాలా మందికి యేసు ప్రభు అంటే మంచి దేవుడు, మంచి మాటలు చెప్పినవాడు, ఇలాగా వారికి విశ్వాసం ఉన్న వారి ఫోటోలతో కూడా ప్రభువుని చేర్చుకుంటారు.
దేవుడిగా అంగీకరిస్తారు. చాలామంది గొప్పవాడు, చాలా మంచి మాటలు చెప్పాడు అని అంగీకరిస్తారు. కానీ జీవగ్రంథం ఎవరి పేర్లున్నాయి? రక్షకుడిగా అంగీకరించిన వారి పేర్లు మాత్రమే ఉన్నాయి. వారిని ఈ ఘట సర్పమైన దుష్టత్రయమైన ముట్టడానికి వీలు లేకుండా ఉంది. వారికి ఏ హాని చేయడానికి అధికారం లేదు వాడికి. ఎంత గొప్ప సంగతి కదా. నా మీద అధికారం లేదు, మీ మీద ఉందా? అయితే ఇంకొక విషయం ఏంటంటే, నేను అప్పటికి ఉండను. ఎత్తబడే సంఘంలో నేను కూడా వెళ్ళిపోయాను. 4వ అధ్యాయం వరకే, ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం వరకే సంఘం ఉంటుంది. 5వ అధ్యాయం నుండి ఆపరేషనల్ గ్రూప్లో ఉంటాం మనం. పరలోకంలో ఆపరేషనల్ గ్రూప్లో ఉంటాం. హింసింపబడే వారి గ్రూప్లో మనం లేము. వదిలివేయబడే వారికి జరిగే విషయాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం 5వ అధ్యాయం నుండి. మనం ఉండకపోయినా ఈ విషయాలన్నీ బైబిల్ గ్రంథంలో ఉన్నాయి కనుక తెలుసుకోవాలి. తెలుసుకుంటున్నప్పుడు ఇంకా ఇంకా ర్యాప్చర్ జరగలేదు కాబట్టి సిద్ధపడేవారు పురికొల్పబడి సిద్ధపడతారు. అందుకే ఈ విషయాలని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఆ తర్వాత భూమిలో నుండి మరొక క్రూర మృగం వచ్చింది. ఒక క్రూర మృగమేమో సముద్రంలో నుండి వచ్చింది, అంటే జెంటైల్ నేషన్స్ నుండి వచ్చాడు. భూమిలో నుండి ఒక క్రూర మృగం వచ్చింది. ఇతడు అబద్ధ ప్రవక్త. మనం చెప్పుకుంటున్నాం కదా దుష్టత్రయం గురించి, ఘట సర్పము, క్రూర మృగము, అబద్ధ ప్రవక్త. ఇతను అబద్ధ ప్రవక్త. ఎక్కడి నుండి వచ్చాడు? భూమి నుండి వచ్చాడు. అంతేకాదు, ఆ ఘట సర్పముకున్న అధికారాలన్నీ ఇతనికి కూడా ఉన్నాయి. మొదటి క్రూర మృగానికి మృకండి చాలా గొప్పది. ఆ మృగంతో సాటి అయిన వాడేవాడు. మొదటి నుండి కూడా తను తాను ఈక్వలైజ్ చేసుకుంటుంది కదా సాతానుడు, దేవునితో ఈక్వల్ చేసుకుంటున్నాడు కదా. మీకా గ్రంథంలో ఉన్న పాట మనం పాడుకుంటాం, నీతో సమం ఎవరు, నీలా ప్రేమించేదెవరు అని. ఇక్కడ కూడా ఆ మృగంతో సాటి అయిన వాడేవాడు అంటే ఈక్వల్ చేసుకుంటున్నారు అనమాట దేవునితో. వాడి పని ఎంతసేపు తండ్రి అయిన దేవుని, కుమారుడైన దేవుని, పరిశుద్ధాత్మ దేవుని ఇమిటేట్ చేయటమే. ఇంకా తనకు సమయం కొంచెమే. ఈ విషయాలన్నీ కూడా చివరి 3.5 సంవత్సరాల కాలంలో జరిగేటివి. ఇప్పుడు 13వ చాప్టర్లో చూస్తున్నవన్నీ కూడా చివరి 3.5 ఇయర్స్లో జరిగే మహాశ్రమల కాలము. ముందు 3.5 సంవత్సరాల కాలం గడిచిపోయింది. పొలిటికల్గా అతను చాలా సమకూర్చుకున్నాడు ప్రపంచం అంతటిని. ఆ 3.5 సంవత్సరాల కాలము ఇశ్రాయేలీలతో కూడా నిబంధన చేసుకుంటాడు. ఈ 10 మంది రాజుల వలె ఇస్రాయేల్ దేశం కూడా ఓకే, మనల్ని మందిరం కట్టుకోమంటున్నాడు, తిరిగి బలులు అర్పించమంటున్నాడు, పాత నిబంధన గ్రంథంలో ఉన్నదంతా చేసుకోమంటున్నాడు, మనకు ఫేవరబుల్గా ఉన్నాడు ఈ రాజు అని అతన్ని ఫాలో అయినారు. తీరా 3.5 సంవత్సరాలు గడిచిన తర్వాత వీళ్ళు టోటల్గా సరెండర్ అయిన తర్వాత అతని వికృత రూపము, నిజ స్వరూపము అప్పుడు బయటపడింది. అప్పుడు బలిని నైవేద్యాన్ని నిలిపివేశాడు. నథింగ్ డూయింగ్, మీరు నన్ను మాత్రమే పూజించాలా. ఇస్రాయేల్ దేశము వరల్డ్ క్లాక్ లాగా మనం చూడాల్సి ఉంటుంది. మొదటి నుంచి కూడా బైబిల్లో మనం చూస్తాము, ఇశ్రాయేలు దేశం మీదకి దండెత్తి వచ్చిన ప్రతి దేశాన్ని కూడా దేవుడే తన ప్రజల పక్షంగా ఉండి యుద్ధం చేసినట్టుగా మనం చూస్తాం. ఐగుప్తు, బబులోను, పర్షియా, అష్షూరు, గ్రీస్ దేశం కూడా, తర్వాత జాన్ కాలంలో ఉన్న రోమా ప్రభుత్వం కూడా, ఇవన్నీ కూడా ఇస్రాయేల్ దేశానికి వ్యతిరేకంగా వచ్చినప్పుడు దేవుడే ఇస్రాయేల్ దేశం పక్షంగా ఉన్నాడు. ఎందుకు? అది నా దేశము, వారు నా ప్రజలు, నేను కోరుకున్న ప్రజలు. వారు నన్ను నమ్మకపోవచ్చు, మెస్సయాను ఆదరించకపోవచ్చు, మెస్సయాను తిరస్కరించిన వారే కావచ్చు, కానీ నా కృపను బట్టి, నా ప్రేమను బట్టి వారు నా ప్రజలే. అబ్రహాంతో నేను చేసుకున్న నిబంధన, నేను మాట తప్పని దేవుడను. అబ్రహాంతో ఏం నిబంధన చేసుకున్నాను అది ఎప్పటికీ ఉంటుంది. దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. మనుషులైతే దారి తప్పి వెళ్ళిపోయారు, దేవుని మర్చిపోయినారు, కానీ దేవుడు వారితో చేసిన నిబంధనను మర్చిపోలేదు. అందుకే ఇస్రాయేల్ దేశంకి జరిగినా కూడా వరల్డ్ క్లాక్ అని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయం 12వ వచనంలో, అది నట్ట నడమనున్న దేశము, నా దేశము, వారు నా ప్రజలు. మనం గుర్తించినా గుర్తించకపోయినా ప్రభు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. బిడలు, ఈ విషయం మనకు ధైర్యం కలిగించాలి. ప్రభు మనం మర్చిపోయినా మర్చిపోకపోయినా, మనకు జ్ఞాపకం ఉన్నా లేకున్నా ప్రభు కృప నిత్యమంతా ఉంది. కృప కలిగిన దేవుడు. హల్లెలూయా. ఆ మాట అంటున్నప్పుడు నాకు చాలా సంతోషం కలుగుతుంది. ఇంత కృప కలిగిన, ఎంత తిరస్కరిస్తూ ఉన్నాం, ఎంత మర్చిపోతూ ఉన్నాం, అయినా ఆయన కృప మన ఎడల వీడిపోలేదు. యేసు ప్రభు కూడా మత్తయి సువార్త 24వ అధ్యాయము 24వ వచనంలో అంత్యక్రీస్తులు వస్తారు, అబద్ధ ప్రవక్తలు వస్తారు వెను వెంటనే చెప్పాడు. ఈ ఇద్దరిని కలిపి చెప్పాడు దేవుడు. ఇదిగో ఇక్కడ అంత్యక్రీస్తు వచ్చాడు, అబద్ధ ప్రవక్త వచ్చాడు. అబద్ధ ప్రవక్త ప్రధాన యాజకునిలాగా పనిచేస్తూ ఉన్నాడు, ప్రమోషనల్ వర్క్ చేస్తూ ఉన్నాడు. ఇదిగో ఈ మృగం ముందే మొదట వచ్చింది, చాలా గొప్పది, చచ్చిపోయి బ్రతికింది. యేసుప్రభు ఒక్కడే చచ్చిపోయి బ్రతికాడు అనుకున్నారా? ఆ మాట అనకుండా ప్రజలందరినీ కూడా డైవర్ట్ చేస్తుంది. యేసు ప్రభువును సరిగ్గా ఇమిటేట్ చేస్తుంది. ఇదిగో దాన్ని నమస్కారం చేయండి, దానికి నమస్కారం చేయండి. గొప్ప అధికారం కలిగిన అబద్ధ క్రీస్తు, అబద్ధపు క్రీస్తు, యాంటీ క్రైస్ట్ చాలా సూచనలు చేస్తూ ఉంది. ఇలాంటి సూచనలు టెక్నాలజీ అంతా వాడుకుంటుంది. మనకున్న టెక్నాలజీ ఇప్పుడు మనం వాడుకుంటామే, ఇదంతా కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీ అంతా కూడా దాని కొరకే అన్నట్టుగా చాలా అడ్వాన్స్మెంట్ వస్తుంది టెక్నాలజీలో. ఆ మృగం కొరకు ఒక ప్రతిమను చేశారు, దాన్ని నిలబెట్టారు. ఎక్కడా? పరిశుద్ధ స్థలంలో. హేయమైనది పరిశుద్ధ స్థలంలో నిలిచినప్పుడు కొండలకు పారిపోవాలి. అప్పుడు కానీ అర్థం చేసుకుంటారు ఇశ్రాయేలీలు, యూదులు. అయ్యో, బలులు అర్పించుకోమన్నాడు, మీ దేవుని ప్రార్థన చేసుకోమన్నాడు. ఇప్పుడు తన ప్రతిమనే అక్కడ పెట్టి అనేకులు పూజించమంటున్నాడు, నన్ను తప్ప ఎవరిని పూజించకూడదు. మొదటి నుండి కూడా ఈ విషయాలు మనం చూస్తున్నాం. నెబుకద్నెజర్ రాజు అలాగే చేశాడు. రోమా ప్రభుత్వంలో కైసర్ మాత్రమే మా రాజు అన్నారు. ఇలాగా ఆ దేశపు రాజులు వారికి రాజులుగా ఉన్నారు, దేవుడుగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఇక్కడ జరగబోయేది ఇంకా ఎక్కువ సంఘటన, భయంకరమైన సంఘటన ఏంటది? నేను మాత్రమే దేవుణ్ణి. పరిశుద్ధ స్థలంలో హేయమైనది నిలుచున్నప్పుడు అతి పరిశుద్ధ స్థలంలో తను ప్రతిమను పెట్టి అది మాట్లాడుతుంది కనుక అనేకులు దాన్ని విశ్వసిస్తారు. బొమ్మ మాట్లాడటం ఏంటి, ప్రతిమ మాట్లాడటం ఏంటి? ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ దానికి యూజ్ అవుతుంది చూడండి. ఇప్పుడు రోబోస్ మాట్లాడతాయి కదా, అలాగే ఏమైనా చేస్తుండొచ్చు. అంతేకాదు, ఆ మృగం యొక్క ప్రతిమకు ప్రాణం ఇచ్చారు, ప్రాణం ఇచ్చారు. మృగం యొక్క ప్రతిమకు ప్రాణం ఇవ్వడానికి దానికి అధికారం ఇవ్వబడింది, దానికి లేదు అధికారం. అయితే ఈ ప్రతిమను ఎవరెవరు మొక్కుతున్నారో తెలిసిన? ఎవరెవరు మొక్కుతున్నారో లిస్ట్ చూద్దాం ఒకసారి. మరి మీరు నేను ఉన్నామా? నేనైతే ఉండను, నేను సంఘంతో ర్యాప్చర్లో వెళ్ళిపోయాను. ఇది జరుగుతున్నప్పుడు వదిలివేయబడిన వారిలో ఎవరున్నారు అంటే కొద్దివారు కానీ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, దరిద్రులు కానీ, స్వతంత్రులు కానీ, దాసులు కానీ, అందరూ తమ కుడి చేత మీదనైనను నొసటైనను దాన్ని ముద్ర వేయించుకోవాలి. సాతానుకో ముద్ర ఉంది. ఆ నంబర్ కూడా మనకు తెలుసు, 666 ఇక్కడే ఉంది. 666 కింద 616 అని ఉంది. 666 వాడి సంఖ్య. ఇది మనుషుని సంఖ్యే, దీనిలో జ్ఞానం ఉంది. మనుషుని సంఖ్య ఎందుకు అయింది? మనుషుడు 6వ రోజు సృష్టించబడ్డాడు సృష్టి క్రమంలో. 7వ రోజు దేవుడు సృష్టి అంతటిని చేసి విశ్రమించాడు. మనకు తెలుసు కదా, Sabbath day or rest day. ఆదివారం నుండి మొదలు పెడితే ఆదివారం మొదటి రోజు అయితే శనివారము 7వ రోజు అవుతుంది. అందుకే యేసు ప్రభు కాలంలో వారు సబ్బాతుని చక్కగా పాటించారు. ప్రభు కూడా 7వ దినాన అంటే చనిపోయి విశ్రాంతిలో ఉన్నాడు, సమాధిలో ఉన్నాడు. ప్రభు ధర్మశాస్త్రాన్ని సంపూర్ణంగా అవలంబించాడు. 6వ సంఖ్య 1 number less than perfection. Perfection ఏంటి? 7 నంబర్. అంతా కంప్లీట్ చేసి దేవుడు రెస్ట్ తీసుకున్నాడు. 7 కంప్లీట్ నంబర్ అయితే 1 నంబర్ లెస్. ఎప్పుడు మానవుని సంఖ్య లెస్ అని తక్కువనే ఉంటుంది. ఎప్పుడు సంపూర్ణమవుతుంది? దేవుడు కలిస్తేనే సంపూర్ణమవుతుంది. 6 + 1 అయితేనే 7 అయితేనే దేవునితో మనము కలిసి ఉంటేనే సంపూర్ణంగా ఉంటాం. లేకపోతే మనం ఎప్పుడు లెస్సే, తక్కువ వారమే. ఈ మనుషుని ద్వారానే సాతానుడు దేవుని మీద యుద్ధం ప్రకటిస్తూ ఉన్నాడు మొదటి నుండి కూడా. కనుక ఈ నంబరు మనుషుని సంఖ్యనే తీసుకున్నాడు వాడు. సాతానుడు భూమి మీద చేయబడిన వాడు కాదు. ఇందులో జ్ఞానం కలదు. ఏం జ్ఞానం ఉంది? మనుషునికి మాత్రమే జ్ఞానం ఉంది సృష్టి అంతట్లో.
అయితే నాకేమనిపిస్తుందంటే 8th number ప్రభు విశ్రాంతి దినాన రెస్ట్ తీసుకొని తిరిగి ఆదివారం నా లేచాడు కదా, మృత్యుంజయుడై మరణమును గెలిచి లేచాడు కదా. ఆ రోజు 8వ రోజు, మళ్ళీ మొదటిది అనడానికి లేదు, ఎందుకంటే ఆదివారం నుండే కౌంట్ చేస్తూ వస్తున్నారు. 7వ దినం వరకే ఈ సృష్టి అంతా చేయబడింది, 7వ దినం వరకే. అయితే ప్రభు లేచిన దినం, పునరుద్ధారుడైన దినము ఆదివారము, 8వ దినము. హల్లెలూయా. ఆ 8వ దినము సూపర్ అబండెన్స్ ఆఫ్ లైఫ్, నిత్య సమృద్ధి జీవం ఇచ్చాడు మనకి. తనలో మనల్ని కూడా పునరుత్థానాలు చేశాడు. మనం కూడా ఆయన పునరుత్థాన బలాన్ని పొందుకున్నాం. కనుక ఆ సృష్టి పాత సృష్టి కాదు. మనం ఇప్పుడు యేసును ఎరిగిన వారు ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వారు నూతన సృష్టి, న్యూ క్రియేషన్ బిగినింగ్. ఇది Wonderful. Hallelujah, praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మనము పాత సృష్టి కాదు, ఇప్పుడు నూతన సృష్టి. ఆ సృష్టిలో ఏమీ లేదు, 7th day వరకు అయిపోయింది, ఇంకా ఆ సృష్టి ఏం చేయడానికి లేదు. కానీ నూతన సృష్టి ఇంకా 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 ప్రజలు ఈ సృష్టిలో చేర్చబడుతూ ఉన్నారు. 8 number super abundance of life, సమృద్ధి జీవాన్ని కలిగిస్తుంది, ప్రభు యొక్క పునరుత్థాన శక్తిని ఇస్తుంది. బిడ్డలు, ఇదేంటి అని కనుక్కునే ముందు 6వ నంబర్లోనే ఉండద్దు. మనం మనుషులమే, కానీ మనం నూతన సృష్టి, మనము సపరేట్ క్రియేషన్. కాగా ఎవడైనాను క్రీస్తునందు ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. ఆ 7 రోజుల క్రియేషన్ గతించిపోయింది, ఇదిగో సమస్తము నూతనమయం. మనము నూతన సృష్టి, 8వ దినపు పునరుత్థాన బలమును పొందుకున్న సృష్టి. మనతోనే ఈ క్రొత్త సృష్టి ఆరంభమవుతుంది. ప్రభువులో మనం ఉన్నాము. ఈ 666 మన నంబర్స్ అన్ని కూడా న్యూమరికల్ వాల్యూస్ కలిగి ఉన్నాయే కదా. మన ప్రిజనర్స్ని లేక క్రిమినల్స్ని నంబర్స్ ఇస్తారు వారికి. అలాగే ఇప్పుడు అన్ని నంబర్స్తోనే కౌంట్ అవుతున్నాయి కదా. మనకు credit cards, debit cards, PAN cards అన్ని నంబర్సే. న్యూమెరికల్ వాల్యూ ఎక్కువ అయింది కదా. ఇప్పుడు ప్రపంచం ఎటుపోతుంది? ఎండింగ్కి పోతుంది. ప్రభు వచ్చే రోజులో మనం ఉన్నాం. అయితే ఇవన్నీ శ్రమల కాలము జరగకముందు, స్టార్ట్ అవ్వకముందు ప్రభు వస్తాడు, సంఘాన్ని తీసుకొని వెళ్తాడు. ఇది గుడ్ న్యూస్ ఎవరైతే యేసు ప్రభులో ఉన్నారో వారందరికీ. ఇవన్నీ ఫేస్ చేయాల్సిన అవసరం మనకు లేదు. హల్లెలూయా. యేసు ప్రభుని ఎరిగితే మనం నూతన సృష్టి, పాతవన్నీ గతించిపోయి మనల్ని యేసు ప్రభుతో కూడా పరలోకానికి ఎత్తబడే దినం ఒకటి త్వరలో ఉంది. ఏ ఘడి వస్తాడో తెలియదు, ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. జీవగ్రంథమందు, గొర్రెపిల్ల జీవగ్రంథమందు వ్రాయబడి ఉంటేనే మనము ఎత్తబడతాం. ఆయన జీవం మనలో ఉంటేనే ఆయన స్వరం వినబడుతుంది.
నేను తెలిసిన వారికి నా స్వరం గుర్తుపడతారు. అలాగే ప్రభు స్వరం మనం తెలిసిన వారు మాత్రమే, అంగీకరించిన వారు మాత్రమే గుర్తుపడతారు. కడబూరం రోగినప్పుడు ఆ స్వరాన్ని గుర్తుపట్టే జ్ఞానం మనలో ఉంటుంది. బిడ్డలు గ్రహిస్తూ ఉన్నారు కదా, ప్రకటన గ్రంథం నేర్చుకునేది అందుకే. మనం ఈ లోకంలో ఉండకుండా తీసివేయబడాలి అని అంటే ప్రభు యొక్క మందలో చేర్చబడాలి. ఇంకా ఎవరైనా బ్రతుకు ఇంకా మార్చుకోకుండా ఉన్నట్టయితే, ఇంకా వేరే విషయాలను అర్థం చేసుకొని ప్రభువును మాత్రము ఒక అందరిలో ఒకరిలాగా అనుకుంటూ ఉన్నట్టయితే వెంటనే మార్చుకోవాలి. ప్రభు కొరకే చూడాలి. ఎత్తబడే సంఘములో మనం అందరము ఉందుముగాక. Amen. Thank you. God bless you.